ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ముఖ్య నేతలు వరుసగా పార్టీ వీడుతున్నారు. అసెంబ్లీలో లెవెన్ సీట్లకే పరిమితమైనటువంటి వైసీపీకి మండలిలో మెజారిటీ ఉంది. ఇక ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్సీలు పలువురు కూటమి పార్టీలో చేరుతూ ఉన్నారు. ముఖ్య నేతలు పార్టీని వీడుతున్నా వారిని వారించేటువంటి ప్రయత్నాలు ఎక్కడా జరగట్లేదు. ఇటు జగన్మోహన్ రెడ్డి జిల్లాల పర్యటనలకి సిద్ధమవుతున్నారు. తాజాగా జగన్కి సన్నిహిత నేతగా పేరున్న మరో ముఖ్య నేత పార్టీకి రాజీనామా చేశారు. వైసీపీకి మరో కీలక నేత రాజీనామా చేశారు. వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్తో కలిసి రాజకీయ ప్రయాణం చేస్తున్న మాజీ ఎమ్మెల్యే గుంటూరు నేత మల్లి రా మర్రి రాజశేఖర్ పార్టీకి రాజీనామా చేశారు. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు. ఎన్నికల్లో ఓడిన తర్వాత వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్సీలు పోతుల సునీత, బల్లి కళ్యాణ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, జయమంగళ వెంకటరమణలు రాజీనామా చేశారు. వారి రాజీనామాలు ఆమోదం పొందలేదు. ఇప్పుడు ఐదో ఎమ్మెల్సీగా మర్రి రాజశేఖర్ రాజీనామా చేశారు. కొంతకాలంగా మర్రి రాజీనామా చేస్తారు అనే ప్రచారం ఉంది. అయితే జిల్లాకు చెందినటువంటి మాజీ మంత్రి అభ్యంతరంతో tdpలో చేరిక అంశం మీద స్పష్టత రాలేదు. ఇప్పుడు tdp అధినాయకత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో మర్రి రాజశేఖర్ తన పదవికి రాజీనామా చేస్తూ నిర్ణయాన్ని తీసుకున్నారు. మర్రి రాజశేఖర్ చిలకలూరుపేటలో రెండు వేల నాలుగు నుంచి స్వతంత్ర అభ్యర్థిగా గెలుపొంది కాంగ్రెస్లో చేరారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. జగన్ వైసీపీ ఏర్పాటు తర్వాత ఆయన పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో చిలకలూరుపేట నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో పోటీకి సిద్ధమయ్యారు. ఆ సమయంలో tdp నుంచి వచ్చిన విడదల రజనీకి అప్పట్లో జగన్ సీటు కేటాయించారు. ఈ ఎన్నికల సమయంలోనే మర్రి రాజశేఖర్ని ఎమ్మెల్సీ చేసి మంత్రిగా అవకాశం ఇస్తానని జగన్ హామీ ఇచ్చారు. అయినా పార్టీ అధికారంలోకి వచ్చిన చాలా కాలం తర్వాత మర్రి రాజశేఖర్కి ఎమ్మెల్సీగా అవకాశం దక్కింది. ఇక మర్రి రాజశేఖర్ని మంత్రి చేస్తానని హామీ ఇచ్చిన జగన్ తన మంత్రివర్గ విస్తరణలో విడదల రజనీకి అవకాశాన్ని అప్పట్లో కల్పించారు. అప్పటి నుంచి మర్రి రాజశేఖర్కి పార్టీలో ప్రాధాన్యత దక్కింది. మర్రిని కలుపుకోవడంలో రజనీ నిర్లక్ష్యం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో కృష్ణా జిల్లా బాధ్యతల్ని మర్రికి జగన్ అప్పచెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి గుంటూరు మేయర్ కావటి మనోహర్ని బరిలోకి దింపారు. ఎన్నికల్లో పరాజయం తర్వాత జగన్ తిరిగి చిలకలూరుపేట వైసీపీ బాధ్యతల్ని మాజీ మంత్రి రజనీకి అప్పచెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేసిన రజనీ ఆ ఎన్నికల్లో ఓడిపోయారు. తిరిగి చిలకలూరుపేట బాధ్యతలు రజనీ కేటాయించడంతో పార్టీ వీడాలని మద్దతుదారుల నుంచి మర్రి రాజశేఖర్కి ఒత్తిడి పెరిగింది. పార్టీ కోసం కట్టుబడి ఉన్న గుర్తింపు లేకపోవడం మీద మర్రి రాజశేఖర్ మనస్తాపానికి గురయ్యారు. ఇక ఇప్పుడు వైసీపీ పార్టీకి ఆయన రాజీనామా చేశారు. త్వరలోనే ఆయన ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయంటున్నారు. మర్రి రాజశేఖర్ వైసీపీకి రాజీనామా చేయడం కరెక్టా రాంగా అనేది మీరు కామెంట్ చేయండి. ఆయన tdpలోకి వస్తే tdp అభిమానులు ఆయన యాక్సెప్ట్ చేస్తారా చేయరా? ఎస్ నో అనేది కామెంట్ చేయండి.